హాయ్ ఫ్రెండ్స్, ఖాళీ స్వీట్ బాక్సులతో పడేయకుండా కొత్తగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ మార్గశిర మాసం, ధనుర్మాసంకి అయితే మనం అచ్చులు ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. కొత్త కొత్తగా ఆ అచ్చులు అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా అందంగా ఈజీగా ఆ అచ్చులు రెడీ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోండి. ముందుగా అయితే మూతలు తీసేసి ఈరోజైతే నేను కొత్తగా అచ్చులు అయితే వేస్తున్నాను. ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ఇప్పుడు ఇంక వేరేగా వేస్తున్నాను. మార్కర్ తీసుకొని మనకి నచ్చిన అచ్చు డిజైన్ అయితే వేసేసుకోవాలి. దేవుని దేవుడికి సంబంధించి వేసుకుంటే ఇలా చిన్న చిన్న బాక్సుల్లో ఈజీగా వేసేసుకోవచ్చు. నేను శంకు చక్రము వేద్దాం అనుకుంటున్నాను. వేసినప్పుడే మనము నీట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా రౌండ్ బాటిల్ మూత కానీ ఏదైనా మూత తీసుకొని రౌండ్గా వచ్చే విధంగా రౌండ్గా వచ్చే విధంగా ఇలా వేసుకోవాలి. సర్కిల్ మార్కింగ్ వేసుకుంటున్నాను నేనైతే. చక్రం వేస్తున్నాను అన్న కదా, చక్రం వేయడానికి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకొని ముందుగా పైనుంచి ఇలా కొంచెం దానిపైనుంచి కూడా ఇలా హోల్స్ పడితే మనకి అక్కడ హోల్స్ వేసేటప్పుడు చూసుకోవాలి. కొంచెం పెద్దగా అచ్చు వేస్తే కొంచెం పెద్దగా కనబడాలని పెద్దగా రౌండ్ వేసాను. ఇటు సైడ్కి కూడా ఇప్పుడు ఇలా రౌండ్ చుట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా ఇలా సెంటర్లో నుంచి చక్రం అన్నా కదా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింద ఇప్పుడు కింద ఒక రెండు లైన్లు మన మన ఇష్టం, మనకి ఎన్ని లైన్లు కావాలంటే అన్ని లైన్లు వేసుకోవచ్చు. నేనైతే ఒక మూడు లైన్లు వేస్తున్నాను. ఇది కొంచెం పెద్దగా, కొంచెం ఇలా చక్రం పెద్దగా ఉంది కదా, ఇలా హోల్స్ వేసేటప్పుడు చూసుకోవాలి, మార్కర్ జారిపోతుంది కాబట్టి. ఇలా ఇది కూడా సేమ్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హోల్స్ చేసుకోవాలి. ఇక్కడ శంకు వేస్తున్నాను, దీనికి కూడా ఒక రెండు లైన్లు, రెండు కానీ మూడు లైన్లు కానీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఫస్ట్ ఇలా రౌండ్ చుట్టుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని పైనుంచి కూడా ఇలా ఇలా అడ్డగా గీతలు వేసుకోవాలి. దీనికి ఊదడానికి ఉంటుంది కదా అదనమాట. ఇంకొంచెం పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజుగా ఇలా తీసుకున్నామంటే పెద్దగా వస్తుంది. చిన్నగా కావాలంటే చిన్నగా శంకు చక్రము. ఇప్పుడు హోల్స్ వేసుకోవాలి. ఈజీగా వేసేసుకోవచ్చు. మనకు రోజు కావాలంటే దొరకవు, అంటే ఎక్కడికక్కడ దొరకవు ఇవి. ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు దొరుకుతాయి.
ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక దీపం వెలిగించుకున్నా వెలిగించను. మీ ఇష్టం, మీరు దీపమైనా వెలిగించుకోవచ్చు, లేకుంటే క్యాండిల్ని పెట్టుకోవచ్చు. మనం మార్కింగ్ చేసిన దాని నుంచి ఇలా దీపం దగ్గర వేడి చేసి పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇది కాకరపుల్ల, కాకరపుల్లతో అయితే నేను చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా ఇలానే అచ్చు వీడియో చేశాను. ఇప్పుడు కూడా ఇంకో రకంగా చేద్దాము. వేస్ట్గా ఈ స్వీట్ బాక్సెస్ ఉన్నాయి కదా, పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే, ఇప్పుడు మార్గశిర మాసం కదా, మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గులు అచ్చులు వేసి వేస్తే మంచిదని నేనైతే ఇలా చేస్తున్నాను. మీ దగ్గర ఇలాంటి బాక్సెస్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సెంటర్లో ఫస్ట్ అయితే సెంటర్లో పెట్టి ఇలా హోల్ చేసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుందండి, లేట్ కాదు. పెట్టేటప్పుడే చూసుకోవాలి. ఇటు సైడ్ నుంచి పెట్టుకోవాలి, లోపల సైడ్ నుంచే పెట్టుకోవాలి. లోపల సైడ్ నుంచి పెడితే ఇటు నుంచి లోపల నుంచి బయటికి వెళ్ళి అది కిందకి పడుతుంది అనమాట. మనం పై బయట నుంచి పెట్టామనుకోండి హోలు, మూత పై నుంచి పిండి లోపలికి వస్తుంది, ముగ్గు అంతగా రాలేదు కిందకి. అందుకని లోపల సైడ్ నుంచే పెట్టేసుకోవాలి. ఫస్ట్ చూసుకోలేదు. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ. మళ్ళీ ఇది డెలికేట్ కదా, తొందరగా హోల్స్ అయిపోతాయి అనమాట. అంత స్ట్రాంగ్ కాదు కదా, ఈజీగా హోల్స్ అయిపోతాయి. తొందరగా ఒక ఐదు పది నిమిషాల్లో మనం ఎన్ని అచ్చులు కావాలంటే అన్ని అచ్చులు రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇలానే ఎన్నో అచ్చులు చేశాను, మీకు అవన్నీ చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ముగ్గులతో చాలా బాగా పూజ చేస్తారు. కార్తీక మాసంలో శివుడికి ఎంత ఇంపార్టెంటో మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి అంతే పూజిస్తారు. ఇంటి నిండా అచ్చులతో ముగ్గులు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది ఇల్లు. మనకి ఏ అచ్చు కావాలన్నా ఇలా వేసుకోవచ్చు. అలానే అల్లికల ముగ్గులు కూడా వేసుకోవచ్చు. అంటే రోజు ఊరికే అల్లికల ముగ్గులు రాని వాళ్ళు ఒక్కసారి చూసుకొని ఇలా అచ్చులు కొట్టుకున్నా కానీ పెద్ద పెద్ద బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో ఇలా వేసుకోవచ్చు. ఇంకా తొందరగా కావాలి, దీపం లేట్ అవుతుంది అనుకుంటే మీరు గ్యాస్ దగ్గరైనా పే ఇలా చేసుకోవచ్చు. కాకుంటే చూసుకోవాలి, మంట పెద్దగా కాలిందంటే హోల్స్ మంచిగా పడవన్నమాట. చూసుకొని ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇది పలచగా ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది హోల్స్. లోపల సైడ్ నుంచి మనము హోల్స్ పెట్టామంటే ఆ ముగ్గు వేసిన తర్వాత కిందకి రాలుతుంది అనమాట. అంటే ఆ అడ్డుగా ఏముండదు. లేకుంటే చూడండి ఇట్లా గరుకు రఫ్ రఫ్గా ఉంటాయి కదా, ఇది ఖాళీ, అది కిందకు ఉండిపోవాలి. మనం ఎటు సైడ్ ముగ్గేస్తామో అటు సైడ్ కిందకే ఉండాలి అవి. కొంచెం నిదానంగా ఇలా అయితే హోల్స్ మొత్తం పెట్టుకోవాలి. మనం మార్కింగ్ చేసేదానికి హోల్స్ పెట్టుకోవాలి. ఇది మార్కరు ఈ ప్లాస్టిక్ మీద ఆగట్లేదు, ఊరికే సరిగిపోతుంది. చూసుకొని మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ప్లాస్టిక్ కదా, అస్సలు ఆగట్లేదు. ఇలా తుడిస్తే పోతుంది. కొంచెం చూసుకొని మార్కింగ్ పైన ఇలా హోల్స్ అయితే వేసేసుకోవాలి. మొత్తము వేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలానే కొంచెం ఓపిక మీద పడితే వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలానే ఉండాలి, బోర్ కొడుతుంది ఇలా వేయడం అనుకుంటే, గ్యాస్ వెలిగించి వంట చేస్తాం కదా, వంట చేసినప్పుడు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం నిదానంగా చూసుకోవాలి. అప్పుడు పెద్ద మంట అయితే హోల్స్ అటు ఇటు అయిపోతుంది అనమాట. పుల్ల వేడి బాగా ఎక్కిపోయి కాక ఎక్కువైపోయి హోల్స్ మంచిగా రావు. చూసుకొని వేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు అంత ఫాస్ట్గా అప్పుడు వేయలేము, మంట బాగా కాలినప్పుడు కొంచెం నిదానంగా చూసుకొని వేసుకోవాలి. ఇది మొత్తం అయిన తర్వాత మీకు చూపిస్తాను శంకు చక్రం ఎలా వేసుకోవాలి, అచ్చు ఎలా వస్తుంది అనేది అయితే చూడండి. ఇలా ప్రతి దానికి హోల్స్ వేసేసుకోవాలి, ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి, మనము మార్కింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది మనం మార్కింగ్ అంటే హోల్స్ ఎలా చేసామనేది. ఇలా లోపల సైడ్ నుంచి చేసుకుంటే ఇటు సైడ్కి స్మూత్గా ఉండాలి, వెనక సైడ్కి కొంచెం రఫ్గా ఉంటుంది. మనం ముగ్గు వేసేటప్పుడు డౌన్కి దిగుతుంది అనమాట. ఈ లోపల నుంచి కనుక హోల్స్ వేస్తే, హోల్స్ వేసేటప్పుడే నీట్గా వేసుకోవాలి. ఇప్పుడైతే ముగ్గు పిండి వేద్దాం దీనిపైన అచ్చు ఎలా వస్తుంది అనేది అయితే చూడండి. ఈజీగా ఇంట్లోనే చేసుకుంటే మనకి అచ్చులని రెడీ చేసుకోవచ్చు. బయట ఎక్కడ కొననవసరం లేదు. మనకి ఏ మోడల్ కావాలంటే, అదే ఏ దేవుడు పాదాలు అచ్చులు కావాలంటే అవి మనము ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, శంకు చక్రం వేసిన విధంగానే వచ్చింది. మనం మార్కింగ్ అయితే ఎలా చేసుకుంటామో అలానే వస్తాయి అన్నమాట. మార్కింగ్ చేసుకొని అచ్చులు ఎలా చేస్తే అలా వస్తాయి. పిండి అయితే ఎక్కువ వేసుకొని ఉంచుకుంటే అన్నీ ఒకే విధంగా వస్తాయి. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఎంత ఈజీగా అచ్చులు మనం వేసేసుకోవచ్చో చూడండి, చాలా బాగున్నాయి. శంకు చక్రము, త్రిశూలము, ఇంకా లక్ష్మీదేవి పాదాలు, ఏ అచ్చులు కావాలంటే ఆ అచ్చులు మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత నీట్గా వచ్చాయో చూడండి. మనం పిండి పర్ఫెక్ట్గా మొత్తం వేసుకుంటే అచ్చు ప్రతి హోల్ మనము కరెక్ట్గా పెట్టామనుకోండి, ప్రతి హోల్ కరెక్ట్గా పెడితే ఇలా నీట్గా అయితే అచ్చులు వస్తాయి. మనము ఇది పొడిగా ఉంది కాబట్టి ఇంకా తడి దగ్గర తుడిసిన తర్వాత వేస్తే అచ్చు ఇంకా నీట్గా కనబడుతుంది. దీంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటే సరి చాలా అందంగా అయితే కనబడతాయి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి అచ్చులు ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇంకా బియ్య పచ్చిపిండి ముగ్గులు, అచ్చులు పచ్చిపిండి ముగ్గులతోనైతే లక్ష్మీదేవికి ఎక్కువ పూజిస్తారు మార్గశిర మాసంలో. ఈ అచ్చులే కాదు, ఇంక ఇంతకు ముందు కూడా నేను వేసాను అచ్చులు, అవి కూడా మీకు చూపిస్తాను. ఇంతకు ముందు కుబేరుడి ముగ్గు వేశాను, అలానే హోమ్ వేశాను. చూడండి హోమ్ వేశాను. ఇవి మనకి ఎప్పటికీ ఖరాబ్ కావు. మనము బయట కొంటాం కదా, బయట తీర్థయాత్రలకు వెళ్ళి కొంటాము. ఇగో చూడండి, నేను ఇంతకు ముందు కొన్నాను ఇవి, అరసవిల్లిలో కొన్నాను ఇవైతే. చూడండి మొత్తము జంగు పట్టేస్తాయి అనమాట. వెనక జంగు పట్టేసిన తర్వాత మనకి ముగ్గు పిండి అంతగా నీట్గా పడదు, బ్లాక్ అయిపోతాయి అనమాట హోల్స్. కానీ ప్లాస్టిక్ అలా కాదు, దీనికి జంగు పట్టదు కదా, మళ్ళీ మంచిగా తోమేసుకున్నా కానీ క్లీన్ చేసుకున్నా నీట్ అయిపోతాయి అనమాట. ఇవి కొంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, తడిసిపోయినాయి అనుకోండి ఇగోండి ఇలా జంగు పడతాయి అనమాట. ఇంట్లోనే మనం ఇలా ఈజీగా రెడీ చేసుకుంటే డబ్బులు సేవ్ అయితే మనకి ఇష్టమైన దేవుళ్ళ పాదాలు మనం వేసుకోవచ్చు. ఏ దేవుడి పూజకి ఆ దేవుడి పాదాలు వేసుకొని మొక్కితే చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకని ఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రతి దాంట్లో పిండి వేద్దాము. వేసి నేనే నేను అచ్చులు కొట్టినవి ఎంత నీట్గా ఉన్నాయి, మనం బయట కొనేవి ఎంత నీట్గా ఉన్నాయి అనేది మీకే తెలుస్తుంది. ఎంత ఈజీగా ఎంత అందంగా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు అన్నది మీకు తెలుస్తుంది. అన్నింటికైతే పిండి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇట్లా అనుకొని మనం అచ్చు తీస్తే మనకి ఎంత నీట్గా పడుతుందో చూడండి. దీనికి ఎక్కువ ప్రెస్ చేయని అవసరం లేదు, ఈ హోల్స్ దగ్గర పిండి వేస్తే చాలు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇంట్లోనే ఈజీగా కష్టం లేకుండా రెడీ చేసుకోవచ్చు. హోమ్ వేసాను, మనం వేసే దాన్ని బట్టే వస్తుందన్నమాట. చూడండి కొన్నది, ఇది కొన్నది ఇలా వేస్తే పడలేదు, ఎందుకంటే జంగు పట్టేసింది. జంగు పడితే ఇట్లా అయిపోతాయి అనమాట. చూడండి నేను ఇది కొన్న కొన్నా ఇది ఇది కూడా కొన్నిదే. ఇగోండి జంగు పడితే ఇట్లా అయిపోతాయి అనమాట. ఇవి చూడండి ఎంత నీట్గా వచ్చాయి మనం ఇంట్లో చేసుకునేవి. తప్పకుండా అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇవి బాక్సెస్లో చేశాం కదా, ఏ బాక్స్కి ఆ బాక్స్లో పిండి వేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఏ బాక్స్కి ఆ బాక్సు ఆ పిండి ఇలా డబ్బాకి ఎత్తుకొని అచ్చు ఇలా కొట్టేసుకోవాలి. అచ్చు అయితే కొట్టేసుకుంటే చూడండి ఎంత నీట్గా వేసేసుకోవచ్చు. ప్రతిదీ డబ్బాకి ఇలా ఎత్తుకొని బోర్లకి వేసుకున్నామంటే మనకి అచ్చులు ఇలా అచ్చులు ఈజీగా వేసేసుకోవచ్చు. డబ్బాతో కొడితే పిండి నిండాగా వేసుకొని అచ్చులు కొట్టుకున్నామంటే ఈజీ. చూడండి ఎంత ఆ కొంచెం పిండి అయినా అచ్చులు అనేవి ఈజీగా వేసేసుకోవచ్చు. అన్ని బాక్సెస్ ఇలానే వేసుకుంటే చాలు, అచ్చులు ఈజీగా పడిపోతాయి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా కొంచెం కొంచెం ఇలా వేసుకొని అచ్చులాగా వేసుకొని ఆ శంకు చక్రాన్ని పూజిస్తే లక్ష్మీదేవికి ఇష్టం కదా. చూడండి అచ్చు పడింది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాక్స్తో ఈజీగా తీసేసుకోవచ్చు. Thanks for watching.